హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు నేను అరికెలతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. మిల్లెట్స్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది అని తెలిసినా కూడా కొద్దిమందికి ఈ టేస్ట్ నచ్చకపోవడంతో తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా అరికెలతో పులిహోర చేశారంటే ఎంతో టేస్టీగా ఉండి పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వీటిని తీసుకోవడం వల్ల కండరాలు, నరాలు బలంగా మారతాయి, నీరసం, అలసట తగ్గుతాయి. ముందుగా దీనిని చేయడం కోసం ఈ అరికెలను క్లీన్ చేసుకొని ఒక కప్పు అరికెలను ఒక బౌల్లో వేసి ఈ అరికెలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని 6 గంటల పాటు నాననివ్వాలి. మీరు బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే వీటిని రాత్రి నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత వీటిని ఒక స్ట్రెయినర్ సాయంతో వడకట్టాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టి దానిలో మనం నానబెట్టుకున్న ఒక కప్పు అరికలు వేసి ఒక కప్పు అరికలకి 2 కప్పుల వాటర్ వేసుకొని ఉడికించాలి. ఇది ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా రావాలి అంటే 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఉడికించాలి. దీనిపై మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించుకోవాలి. దీనిలోని వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడికాక ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టి దానిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దానిలో అరకప్పు పల్లీలు వేసి వేయించాలి. ఇవి వేగాక వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసి వేయించాలి. ఇవి వేగాక దీనిలో 2 రెమ్మల కరివేపాకు, 4 నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, 10 జీడిపప్పు పలుకులు వేసి వేయించాలి. ఇవన్నీ వేగాక చిటికెడు ఇంగువ, ముందుగా వేయించుకున్న పల్లీలు వేయాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక మనం ముందుగా ఉడికించుకున్న అరికెల అన్నాన్ని వేసి కలుపుకోవాలి. అరికెలు తినడం వలన నిద్రలేమి సమస్య, రక్తహీనత వంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అరికెలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రోటీన్ కావాలనుకునేవారు, బరువు తగ్గాలనుకునేవారు తీసుకోవచ్చు. ఈ అరికెలు షుగర్ పేషెంట్స్కి మంచి హెల్దీ ఫుడ్. దీనిలో అన్నీ కలిసేలా బాగా కలిపాక దీనిని చల్లారనివ్వాలి. ఇది చల్లారాక 2 స్పూన్ల నిమ్మకాయ రసం వేసి కలుపుకోవాలి. అంతేనండి, మన అరికెల పులిహోర రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe.